హాయ్ ఫ్రెండ్స్, చూడండి, గేగులు అంటారండి. తీగలు కూడా అంటారు. తీగలు అంటే ఇట్లా పొడవుగా వస్తాయి. ఇవి తాటిపండు నుండి వస్తాయండి. తాటిపండు పండినాక మనం ఈ తాటి పండ్లన్నిటిని ఒక చోట వేసి ఇలా మొలకలు వస్తాయండి. ఒక చోట వేస్తే ఇలా మొలకలు వచ్చిన తాటి పండ్లని మనం తీసుకొని వాటిని రెండు ఒక్కలుగా చేస్తే అందులో ఇది కొబ్బరి పువ్వు లాంటి ఒకటి పదార్థం ఉంటుందండి. ఇది కొబ్బరి పువ్వు కంటే చాలా టేస్టీగా ఉంటుంది, తీయగా ఉంటుంది. అసలు ఇది తింటా అంటేనైతే ఎంత బాగుంటుందంటే అసలు మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది. ఇవి చూడడానికి ఇలా అనిపిస్తున్నాయి కానీ తినడానికి బాగుంటాయండి. ఇవి కేవలం మొలకలే. ఈ మొలకలు వస్తాయి అని అంతే. ఇవి తాటి చెట్లు అవుతాయండి. ఇవి మనం ఇలానే ఉంచితే తాటి చెట్లు అవుతాయి. మేము వీటిని పైపుల దగ్గర వేసామండి. ఎందుకంటే డాబా పైన వేసాము, ట్యాంకుల దగ్గర. ఎందుకంటే వాటర్ పడుతూ ఉంటే మనకి అవి తొందరగా మొలకలు వస్తాయని నేను వాటర్ పడే దగ్గర వేశాను. అయితే చూసుకోలేదండి. చూసుకోకుండా ఇవి వాటర్ పైపుల కిందికి ఇలా మొలకలు వచ్చాయి చూడండి. ఇలా మొలకలు వచ్చాయి. మనం గమనించుకుంటూ ఉండాలి, లేకపోతే అవి పెద్ద పెద్ద చెట్లు అవుతాయండి. ఈ తాటి చెట్లు మనం చాలా జాగ్రత్తగా ఉంచుకోవాలి. మనం వీటిని మొలకలు వచ్చాక చూసి ఇలా తీసుకొని వీటిని ఇలా కొట్టుకొని ఈ లోపల ఉన్న ఈ వైట్ కలర్ పదార్థాన్ని తినడమేనండి. ఇది మా తెలంగాణలో అయితే ఎక్కువగా తింటారు, ఎక్కడైనా తింటారు. వీటిని అన్నిటిని ఇక డాబా పై నుండి కిందికి తీసుకెళ్తున్నాను. ఇలా తీసుకెళ్ళి మా మమ్మీ వీటన్నిటిని ఇలా కొట్టిందండి. ఇలా కొడితే అందులో ఉన్న పదార్థం తింటామండి. ఇది చూడడానికి అలా అనిపిస్తుంది కానీ టేస్ట్ అయితే ఎంత బాగుంటుందంటో తిని మీరే తెలుస్తుందండి. మ్యాక్సిమం ఇది తెలంగాణలో ఉన్న అందరికీ తెలుస్తుంది ఇది ఎలా తినాలనేది. కానీ ఇది న్యాచురల్గా పండినదండి. దీన్ని తినడం వల్ల మనకి చాలా మంచిది. చూడండి, మమ్మీ లాస్ట్కి తిని చూపిస్తుంది ఎలా తీసుకోవాలో, ఇలా పలగొట్టి ఎలా తీసుకోవాలో. ఒక చాకు తీసుకొని అలా తీసుకోవాలండి. ఇలా తీసుకోవడం వల్ల మనకి హెల్త్కి చాలా మంచిదండి. వీటిని తీసుకోవడం వల్ల ఏ సీజన్లో ఫ్రూట్ ఆ సీజన్లో తీసుకుంటే మన హెల్త్ అనేది చాలా బాగుంటుంది. ఇలా వస్తుందండి, సేమ్ కొబ్బరి పువ్వు వచ్చినట్టే వస్తుంది. ఇది మనం తినడానికి చాలా ఉపయోగకరమైనదండి. మమ్మీ తిని చూపిస్తుంది చూడండి. మాకైతే చాలా ఇష్టం అండి ఇదైతే. అందుకే మేము తాటి పండ్లను తెచ్చుకొని ఇలా ఒక దగ్గర స్టోర్ చేస్తే ఇలా మొలకలు వస్తాయండి. ఈ వీడియోలో మా లక్కీ వాయిస్ని కొంచెం అలానే ఉంచాను, వినండి, ఫన్నీగా అనిపిస్తుంది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే do like and share, subscribe.